పల్నాడు జిల్లా రేపల్లి నియోజకవర్గంలో గురువుపాలెం గ్రామానికి చెందిన మైనర్ బాలికపై ఐదుగురు అత్యాచారం చేశారు. వీరిలో చైతన్య అనే యువకుడు బాలికకు ఫోన్లో మాయమాటలు చెప్పి ఊరి బయటకు రమ్మన్నాడు. నిందితులు ఐదు మంది కాపుగాసి మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడ్డారు. రేపల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని ఐదు మంది నిందితులను అరెస్ట్ చేసి ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేశామని రేపల్లె డీఎస్పీ మురళీకృష్ణ మీడియా సమావేశంలో తెలిపారు.
Okay sir.
కొంచెం వెనక్కి లాగు కెమెరా.
నిన్న రాత్రి అనగా ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు అడవులదీవి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్లో ఒక మైనర్ గర్ల్ని ఆ గర్ల్కి తెలిసిన ఒక వ్యక్తి చైతన్య అనే వ్యక్తి ఫోన్ చేసి బయటికి పిలిచి బైక్ మీద ఎక్కించుకొని అతను అతని ఫ్రెండు ఊరి లోపల ఒక మామిడి తోటలో తీసుకెళ్లారు. అక్కడ వీరి ఫ్రెండ్స్ ఇంకో ముగ్గురు ఉన్నారు. ఐదుగురు కూడా ఈ మైనర్ గర్ల్ని ఒకరి తర్వాత ఒకరు అత్యాచారం చేయడం జరిగింది. తర్వాత ఆ అమ్మాయి అక్కడి నుంచి తప్పించుకొని తిరిగి వాళ్ళ ఇంటికి వచ్చింది. పెద్దలతో మాట్లాడుకొని ఈరోజు మార్నింగు అడవిదీవి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ మీద అత్యాచారము మరియు పోక్సో సెక్షన్ కింద కేసు నమోదు చేసి ఈ కేసులో ముద్దాయిలైన ఐదుగురు వ్యక్తులు అనగా పద్మాల చైతన్య, ఎడాలి పవన్ కుమార్, జొన్నపూడి వెంకటేష్, వీరంకి సతీష్, వీరంకి వేణు ఐదుగురిని కూడా ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకి సజ్జావారిపల్లి జంక్షన్లో అరెస్ట్ చేయడం జరిగింది.
వాడు జాబ్ చేస్తున్నాడు, జాబ్ చేస్తున్నాడు. ఏం లేదు సార్.
ఈ ఐదుగురిని కూడా ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కు కోర్టు ద్వారా పంపించడం జరుగుతుంది.
వాడు ఏమంటాడంటే నువ్వు ఆల్రెడీ మ్యారేజ్ అయ్యింది, ప్రేమిస్తున్నాను.
వీళ్ళు ఎక్కడోళ్ళు చెప్పాను సార్.
ఈ ఐదుగురు కూడా వేమూరు మండలం పెరవలి గ్రామానికి చెందిన వాళ్ళు.
నేను ఫ్రెండ్ ఇక్కడ.
వీరిలో చైతన్య అనే వ్యక్తి ఈ మైనర్ గర్ల్కి పరిచయం ఉంది.
పని చేసుకుంటున్నారు కదా సార్ అది.
వీళ్ళందరూ కూడా డీజే వర్క్ చేస్తారు. డీజే వర్క్ చేస్తారు.
సార్, ఇది కంప్లైంట్ ఏమో సార్?
తర్వాత
అమ్మాయినా కంప్లైంట్ చేస్తుంది మైనర్ గర్ల్?
అవునండి.
Okay, thank you sir.